Nellore జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ పరిధిలో రంగారెడ్డి అనుచరుడైన నారాయణపై పాత కక్షలను దృష్టిలో ఉంచుకొని కొందరు వ్యక్తులు పథకం ప్రకారం దాడికి పాల్పడిన ఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. బాధితుల బంధువుల సమాచారం మేరకు నిందితులు నారాయణపై దాడి చేసి ఆయనను తీవ్రంగా గాయపరిచిన అనంతరం కేసు తనపై పడకుండా ఉండేందుకు మద్యం తాగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఘటన బాధ్యతను ఆయన అన్న కుమారుడు కోడలపై మళ్లించే ప్రయత్నాలు చేసినట్లు తెలుస్తోంది. దాడికి పాల్పడ్డారని ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులే అంబులెన్స్కు ఫోన్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో నారాయణను చేర్పించినట్లు సమాచారం. అనంతరం ఏమీ తెలియనట్లుగా పోలీసులకు సమాచారం ఇచ్చినట్లు స్థానికులు చెబుతున్నారు.
నా పేరు నారాయణ. బోరు పని చేసుకుని బతుకుతూ ఉంటాను. ఆ రోజు సాయంత్రం 5 గంటలకల్లా వచ్చాను. వాళ్ళిద్దరూ వచ్చారు మా ఇంటికి. వచ్చి ఏం మామ ఎక్కడ పోయి పనికి పోయాను అని చెప్పాను. సరే రా ముందు ఆదా అని చెప్పేసి మందు పంపించి 2 క్వార్టర్లు మందు పంపించారు. పంపించిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి వచ్చినప్పుడు పాత కషాయం ఉన్నాయి, నాకైతే తెలియదు. నన్ను కొట్టేసారు. ఈ మధ్యలో సేవించిన వల్ల పడిపోయాను నేను, మధ్య కూలిపోయి పడిపోయా. పడిపోయిన తర్వాత మళ్ళీ ఏకాజామున 3 గంటలకు వచ్చి అప్పుడు నాకు సుఖం వచ్చి ఏంది ఈ దెబ్బలు ఏంది నన్ను ఎవరు కొట్టారని చెప్పి నాకు డౌట్ వచ్చింది. తర్వాత ఈ టైంలో మన ఇంటికి రావాల్సింది అంటే వీడు చచ్చిపోయి ఉంటాడు, మన ఎట్లా పరారైపోదాం అని ప్లాన్తో మళ్ళీ వాళ్ళు భయపడి వాళ్ళు ఫోన్ అంబులెన్స్ ఫోన్ చేసి నన్ను తీసుకుపోయి పెద్ద హాస్పిటల్ అడ్మిట్ చేశారు. ఆడ నుంచి వదిలేసి వెళ్ళిపోయారు.
ఓకే, ఇప్పుడు నిన్ను కొట్టింది ఎవరు? వాళ్ళిద్దరి పేర్లు ఏమైనా తెలుసా?
వాళ్ళిద్దరు అంటే ఎవరా?
అజయ
ఆ.
పెంచుల నర్సయ్య,
ఉమ్.
ఏ ఊరు వాళ్ళు?
పాతకోడు అర్జున్ అరుంధతివాడ. వాళ్ళ మీద డౌట్ నాకు ఏమి దాంట్లో డౌటే లేదు సార్.
వాళ్ళు కొట్టినప్పుడు నీకు తెలియదు.
అంటే సొగసు ఉంటే మద్యం చేయించున్నాను కదా.
ఉమ్.
తర్వాత ఆ టైంలో మా ఇంటికి రావాలి వాళ్ళు, వాళ్ళు మా బంధువులా కాదు.
ఉమ్.
ఆ టైంలో ఇంటికి వచ్చి చచ్చిపోయి ఉంటాడు వీడు, మన ఎట్లా పరారు వెళ్ళిపోదాం అని నేను బతుకున్న లోపల ఏమమ్మా నీకేం ఏం చేశాను చెప్పి అన్నాడు. సరే దాని గురించి కూడా వదిలి చుట్టుపక్కల మా బంధు మా అన్న ఉన్నాడు, మా అన్న కొడుకు ఉన్నాడు. వాళ్ళకి ఒక మాట, ఇదిగో మీ చిన్న ఆయనకి ఈ విధంగా దెబ్బలు ఉన్నాయి, మా ఇంటి పక్కనే ఈయన వెనకాలనే ఒక మాట కూడా చెప్పాల. వాళ్ళు తప్పించుకోవడానికి సైకిల్ తీసుకుని నన్ను పెద్ద అడ్మిట్ చేసి వాళ్ళు పరారైపోయారు.
మళ్ళీ కొట్టేశారు కదా, కొట్టేసిన తర్వాత అతను ఏమంటున్నాడు అంటే, కొట్టేశారు కదా నేను చనిపోయినాడు బతుకున్నానని మళ్ళీ చెక్కింగ్కి వచ్చారు వాళ్ళు.
ఈరోజు ఇంట్లోకి వచ్చి కొట్టారు.
అప్పుడు పోలీసు వాళ్ళు అంబులెన్స్ ఫోన్ చేసి తీసుకెళ్ళారు. సరే కొట్టేస్తే తెలిసింది కదా, అన్నోళ్ళని లేపాలి, వీళ్ళనే లేపాలి, వాళ్ళు మళ్ళీ వాళ్ళ అన్నని లేపాలి, వాళ్ళు ఊరు లేపకుండా అంత పర్సనల్గా అంబులెన్స్ని తీసుకోపోయాల్సిన మళ్ళీ జాయిన్ చేసేసారు.
వాడు నడవలేక శక్తి లేకపోయినా వాడు కొంగ నలా పొడిచి వచ్చిందా ఎట్లా నడుస్తాడా?
జాయిన్ చేసేసారు కదా, జాయిన్ చేసిన తర్వాత నెంబర్ ఫోన్ నెంబర్ కూడా రాంగ్ నెంబర్లు ఇచ్చున్నారు. ఆ రిజిస్టర్లో ఒక నెంబర్ ఇచ్చున్నారు, కంప్లైంట్ కాడ ఒక నెంబర్ ఇచ్చున్నారు. మళ్ళీ అంబులెన్స్ ఆయనకి మేము ఫోన్ చేసి కనుక్కుంటే అజయ్ అనే అబ్బాయి ఆడ జాయిన్ చేశారని చెప్పారు. నెమలి అనే అబ్బాయి, అంటే నెమలి అంటారు కానీ ప్లస్ ఆ అబ్బాయి పేరు వచ్చి పెంచలయ్య, పి పెంచలయ్య. లేరు, ఆయన ఒక్కడే పనికి పోతాడు, ఆయన ఒక్కడే తెచ్చుకుంటాడు. ఒకరిగారు ఒక రూపాయి తీసుకునేవాడు కాదు. ఆయనే అందరికి పోపిస్తాడు, ఆయనే అందరికి పెడతాడు. తినేవాడు కూడా కాదు, ఒకరి దగ్గర చేయి చాపేవాడు కూడా కాదు. ఆయన లైఫ్ ఆయన బతుక్కుంటున్నాలే అనుకున్నాం. కానీ ఈ విధంగా ఇళ్ళ పక్కన వాళ్ళు ఇలా చేస్తారని మాత్రం మేము అనుకోలే. అరుంధతి వాడు వాళ్ళు వచ్చి మా ఇంట్లోకి వచ్చి దూరి చేయాల్సినంత అవసరం ఏముంది? ఏ ప్లాన్ లేకపోతే సరే తాగారు, తాగి తిన్నారు, పోయారు, వెళ్ళిపోవాలి కదా. ఇంత చేయాల్సినంత అవసరం ఏంది?
సరే కొట్టుకున్నారు కూడా,
అతని కాడ ఒక రూపాయి లేదు. ఇప్పుడు అతన్ని ఎవరు చూస్తారా? వాళ్ళు వచ్చి చూస్తారా?
సరే కొట్టుకున్నారు కూడా మనకు వచ్చి చెప్పాలి కదా.
సరే కొడతారు, ఆ విధంగా చెయ్యి కూడా చేయి చేసుకుని కూడా కొడతారు. నెత్తురు కాయలు అప్పుడు అసలు చేయని అసలు స్పర్శ లేదు. అసలు చేయలు టచ్ చేస్తుంటే ఆయన గడగడ వణుకు షివరింగ్ వచ్చేస్తుంది చేతులు. వీళ్ళిద్దరే ఖచ్చితంగా కన్ఫామ్గా చేస్తుంటారు, అంతకుమించి ఏం లేదు.
ఉన్న ప్రాణాలే పోయుంటాయి.
ప్రాణాలు పోయి ఉంటారు. అప్పుడేంటి పరిస్థితి? ఎవరున్నారు? అదే ఆయన డౌట్ కూడా అదే, నేను చనిపోన్నాను బతుకున్నానని చెక్కింగ్కి వచ్చుంటారమ్మ వాళ్ళు, నేను లేచి తోడుకునే లేకే వాళ్ళు భయపడిపోయి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసేసారు. సరే వచ్చిన వాళ్ళు చూసారు, అన్న అంజలన్న ఇట సంగతి, ధనక్క ఇట సంగతి, మురళమామ ఇట సంగతి, మీ చిన్నాయన ఎవరైనా కొట్టేస్తున్నారు, ఆడ వేసేస్తున్నారు, వచ్చి చూసుకోండి, మేము ఏదో ఒక సమయానికి పోయాము అని వాళ్ళకని చెప్పాలి కదా. వాళ్ళకి ఊరు చెప్పకుండా సపరేట్గా మీరు ఫోన్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేసేసి వేరు వేరు నెంబర్ ఫోన్ నెంబర్ అసలు తీయాల్సినంత అవసరం లేదు. ఇల్లు లేకుండా ఉంటే, ఎవరైనా ఇల్లు లేకుండా ఉంటే ఇచ్చినా సరే 4 ఇల్లులు ఉన్నాం మేము. ఆడ 4 ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఒక అన్న ఉన్నారు, ఒక అక్క ఉంది, అంతమంది ఫ్యామిలీ ఉన్నాగా మీరు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? మీలో తప్పు లేకపోతే ఇదేదైనా తేలాలి. మాకు వాళ్ళ మీద డౌట్ కన్ఫామ్గా.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.